హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో మల్టీగ్రెయిన్ ఆటాతో నేతి బొబ్బట్లు చూపిస్తానండి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, రుచిగాని సూపర్గా ఉన్నాయండి. మైదా వాడకుండా ఇలా హెల్తీగా గోధుమ పిండితో చేసుకుంటే పిల్లలకి పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. మీరు కానీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మల్టీగ్రెయిన్ గోధుమ పిండితోనే పూర్ణం బోరెలు చూపిస్తానండి. కృష్ణాష్టమికి కానీ వినాయక చవితికి కానీ అలాగే మనం ఎప్పుడైనా నేతి బొబ్బట్లు తినాలన్నా కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. గోధుమ పిండితో పిల్లలు పెద్దవాళ్ళు రుచిగా తినేస్తారండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నిండా పచ్చిశనగపప్పు అండి. ఈ ఒక్క కప్పుతోనే చేస్తున్నానండి. నేతి బొబ్బట్లు కానీ పూర్ణం బూరెలు కానీ మీకు సరిపోదు, మీ ఫ్యామిలీ పెద్దది అనుకోండి 2 కప్పులు వేసుకోవచ్చండి. 2 కప్పులు పప్పుకి పిండి అవన్నీ పెంచుకొని అన్నీ చేసుకోవచ్చండి. చూడండి, శుభ్రంగా కడిగేసానండి నీళ్ళు పోసి. ఇప్పుడు పైకల్లా నీళ్ళు పోసి 2-3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. పక్కన పెట్టుకోండి. చూడండి, మల్టీగ్రెయిన్ ఆట అండి. మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. ఒక గిన్నె తీసుకొని గిన్నెతో మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి అండి. కొంచెం సాల్టు, అలాగే కొంచెం అండి పసుపు. చూసేదానికి కలర్ బాగా వస్తాయి, అట్రాక్షన్గా ఉంటాయని వేస్తున్నాను. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా పిండి సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నిండా నెయ్యి వేస్తున్నానండి. పిండిలో బాగా కలిసే విధంగా ఈ నెయ్యి మొత్తం బాగా కలుపుకోండి. ఈ పిండి ముద్ద అంతా బాగా సాఫ్ట్గా వచ్చేంతసేపు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసి పైన ప్లేట్ పెట్టి ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వండి. పిండికి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని 3 గంటల సేపు నానబెట్టానండి. ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లో వేసేసుకోండి.
పైన మూత పెట్టి విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. చూడండి, 4 విజిల్స్ రానిచ్చాను. పప్పులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ పప్పు ఎలా ఉడికిందో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. మీకు సరిగా ఉడకలేదు అనుకుంటే ఇంకో విజిల్ 2 విజిల్స్ రానిచ్చుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఇలాగా జల్లెడ పెట్టేసి జల్లెడలో ఈ పప్పు అంతా వేసేసుకోండి. వాటర్ అంతా చూడండి, ఇవన్నీ పడేయకుండా పప్పులుసులో రసంలో వేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పు అంతా వేసుకోండి. పైన మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. స్పూన్తో ఇలా కలుపుకుంటూ బాగా మెత్తగా పట్టుకొని ఇది ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో ఇదంతా వేసుకోవాలి. పప్పు అంతా నీట్గా వేసేసుకోండి. చూడండి, ఒక కప్పు బెల్లం పొడండి. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకో పావు కప్పు అరకప్పు వేసుకోవచ్చు. ఇదంతా పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ కరిగించుకోండి. బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇదంతా కాస్త బాగా దగ్గర పడద్దండి. బెల్లం వాటర్ అంతా ఎగురుకోపోయి చూడండి, కాస్త బాగా దగ్గర పడింది కదా. ఈ టైంలో ఒక 3 యాలకులు పొడి చేసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిండా నేతిని వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసే విధంగా పప్పులో బాగా కలుపుకోండి. ఇదంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు ఇదంతా బాగా చల్లారనివ్వండి. చూడండి, చల్లారింది. ఇప్పుడు ఇదంతా గెంటుకునేది కానీ నీట్గా తీసేసుకోండి. తీసేసుకొని లడ్డూలు తయారు చేసుకోండి. మరి చిన్నవి కాకుండా మరి పెద్దవి కాకుండా కొంచెం ఇలా మీడియం సైజులో ఇంకొంచెం చిన్నవి కావాలన్నా చేసుకోవచ్చు. ఇలాగ పప్పు లడ్డూలు అన్నీ ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. పప్పు అంతా చూడండి చేసేసాను. ఇలా లడ్డూలు తయారు చేసుకుంటే త్వరగా అన్నీ చేసేసుకోవచ్చు. ఈ పిండిని చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు పిండి తీసుకోండి. చూడండి, పిండి ముద్ద ఇలా తీసుకొని చేత్తో ఇలా గుంటగా మన కూరగిన్నె ఎలాగ ఉంటుందో ఆ విధంగా అనుకోవాలండి. అలా అనుకొని లోపల పప్పు ముద్ద పెట్టేసి అదంతా క్లోజ్ చేసేయాలండి. ఇలా క్లోజ్ చేసుకొని ఇలా గోధుమ పిండిలో ఇదంతా ఇలాగా అద్దుకొని ఒక పీట అయినా ఒక చాకింగ్ బోర్డు అయినా తీసుకొని కొంచెం గోధుమ పిండి చల్లుకొని చపాతీ కర్రతోటే నెమ్మదిగా ఇలా బొబ్బట్టు ఒత్తుకోండి.
ఇలా గుండ్రంగా కొంచెం పిండి మీకు కావాలంటే కొంచెం ఇలాగ చల్లుకుంటూ ఇలా నీట్గా చేసుకోండి. మరి గట్టిగా ఒత్తేయకుండా కొంచెం నిదానంగా నెమ్మదిగా ఇలా కర్రతో రుద్దేసుకోండి. చూడండి, చక్కగా వచ్చింది కదా. స్టవ్ వెలిగించుకొని ఇలా దోశ ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఇప్పుడు బొబ్బట్టు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ వేసుకొని ఇప్పుడు ఇలాగ నేతిని ఒక స్పూన్తో అయినా ఇలాగ బ్రష్తో అయినా రుద్దుకోవాలండి. బొబ్బట్టంతా ఇలా రుద్దేసుకోవాలి. చూడండి, అంతా ఇలా రుద్దిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకోండి. ఈ రెండో సైడ్ కానీ రుద్దుకోవాలి. నెయ్యిని బాగా ఇష్టపడే వాళ్ళైతే బొబ్బట్టు చుట్టూ కానీ వేసుకోవచ్చండి. ఇలా అంతా రుద్దేసుకొని రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. మరొక బొబ్బట్టు కానీ చూపిస్తాను. ఇలా ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు పిండి ముద్దని ఇలా గుంటగా ఒత్తుకొని లోపల ఈ పప్పు ముద్దను పెట్టుకొని ఇలా చేత్తో అంతా క్లోజ్ చేసేయాలండి. ఇప్పుడు ఇది పిండిలో అద్దుకొని కర్రతో నీట్గా గుండ్రంగా బొబ్బట్టు చేసుకోండి. అవసరమైతే కొంచెం పిండి చల్లుకుంటూ ఇలా నెమ్మదిగా ఇలా బాగా చేసుకొని కాలుతున్న ఈ పెనం మీద వేసుకోవటమేనండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడు తిప్పుకోండి. ఇప్పుడు నేతినంతా రుద్దుకోవాలి. రెండో సైడ్ కానీ రుద్దుకోండి. రెండు సైడ్లు చక్కగా కాలిన తర్వాత ప్లేట్లో తీసుకోవటమేనండి. చూడండి, బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చాలా మెత్తగా ఉన్నాయండి. చూడండి, ఈ బొబ్బట్లు 2-3 రోజులుగా నిల్వ ఉంటాయండి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. రుచి కూడా చాలా బాగున్నాయి. గోధుమ పిండితో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పూర్ణం బూరెలు కానీ మనం గోధుమ పిండితో తయారు చేసుకుంటున్నాము. పూర్ణం బయటికి రాకుండా ఎంత చక్కగా వచ్చాయో చూడండి పూర్ణం బూరెలు. మీరు కానీ ఒకసారి ఇలా గోధుమ పిండితో ట్రై చేసేయండి పూర్ణం బూరెలు. చూడండి, గోధుమ పిండి అండి ఒక కప్పు నిండా తీసుకున్నాను. అలాగే పావు కప్పు అండి బియ్యం పిండి. మరి మెత్తగా కాకుండా కొంచెం క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ అండి. ఒకసారి ఈ రెండు కలిసే విధంగా ఇలా కలిపేసుకొని ఇలా వాటర్ తీసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు ఎక్కడా లేకుండా పిండి బాగా కలుపుకోండి. మరీ పలచగా ఉండకూడదు, అలాగే మరీ గట్టిగా ఉండకూడదండి గోధుమ పిండి.
పిండిలో మనం పప్పు లడ్డు వేసినప్పుడు ఆ లడ్డుకి పిండి పట్టుకొని ఉండే విధంగా ఉండాలండి. అతుక్కొని చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలాగ మీడియంగా కలుపుకోవాలి పిండిని, కాస్త జారుగా. చూడండి, పప్పు లడ్డూలు ఇలా చేసుకున్నవి ఇలా పిండిలో వేసుకొని ఈ విధంగా కోటింగ్ చేసుకోవాలి. లడ్డు ఎక్కడా కనిపించకుండా పిండితో కోటింగ్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని బాగా కాలాలండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్కోటి ఒక్కోటి ఇలా పిండిలో డిప్ చేసుకొని పూర్ణం బూరెల్ని నూనెలో వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వస్తాయి కదా, అప్పుడు వరకు బాగా కాలిన తర్వాత గెంటితో తీసేసుకోవటమేనండి. అన్నీ ఇదే విధంగా చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, రెడీ అయిపోయాయండి పూర్ణం బూరెలు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పప్పు పూర్ణం అక్కడ తయారు చేసుకుంటే రెండు రకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. నేతి బొబ్బట్లు అలాగే పూర్ణం బూరెలు మీరు కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. గోధుమ పిండితో చాలా బాగా నచ్చుతాయండి పిల్లలకి పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. రుచి కూడా సూపర్గా ఉన్నాయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.